పిఠాపురం పర్యటనలో భాగంగా ఉప్పాడ తీరాన్ని పరిశీలించారు పవన్ కళ్యాణ్. తీర ప్రాంత సమస్యలకు పరిష్కారం చూపాలని అధికారులను ఆదేశించారు. సమస్య అంటూ వచ్చిన వారిని అక్కున చేర్చుకున్నారు Pawan. A P deputy C M Pawan Kalyan Kakinada జిల్లా మూడు రోజుల పర్యటన ముగిసింది. చివరి రోజు ఉప్పాడ తీర ప్రాంతంలో సముద్రపు కోతకు గురైన ప్రాంతాన్ని పరిశీలించేందుకు వెళ్తూ గ్రామ గ్రామాన ప్రజలను కలుస్తూ వారి సమస్యలు తెలుసుకున్నారు. వాకతిప్ప ఫిషింగ్ హార్బర్ ప్రాంతాన్ని, ఉప్పాడ కొత్తపల్లి తీర ప్రాంతాన్ని పవన్ పరిశీలించారు. తీర ప్రాంతం కోతకు గురికాకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో ఆయన చర్చించారు. ఈ సందర్భంగా అధికారులు ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను పరిశీలించారు పవన్. ప్రజల సమస్యలను తీర్చాలంటూ అధికారులను ఆదేశించారు పవన్. ఉప్పాడకు వచ్చిన పవన్ కళ్యాణ్ కు తీర ప్రాంత ప్రజలు ఘన స్వాగతం పలికారు. వాహనంపై పూలు చల్లి అభిమానం చాటారు. అంతకుముందు పిఠాపురం నియోజకవర్గంలోని నాగులాపల్లి దగ్గర సూరప్ప చెరువు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరిశీలించారు. స్వయంగా ల్యాబ్ల దగ్గరకు వెళ్లి పరిశీలించారు. ఇక ఉప్పాడ మార్గ మధ్యలో రోడ్డుపై జనసేన జెండా ఊపుతూ స్వాగతం పలికిన బాలుని చూసి కాన్వాయ్ ఆపి పలకరించారు పవన్. వెంటనే చిన్నారిని దగ్గరకు తీసుకుని ప్రేమతో గుండెలకు హత్తుకున్నారు పవన్ కళ్యాణ్. కొండవరంలో ఆత్మహత్య చేసుకున్న చక్రధర్ కుటుంబ సభ్యులను పరామర్శించారు పవన్. రోడ్డు పక్కన తమకు న్యాయం చేయాలంటూ ప్లకార్డులు ప్రదర్శించగా పవన్ కాన్వాయ్ ఆపి వాళ్లతో మాట్లాడారు. న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు.